రాక్షస సంహారానికి గతంలో పురాణాల్లో జరిగిన అదే సీను రిపీట్ అవ్వాల్సిన అవసరం ఉంది అని నేనైతే ఎన్నోసార్లు చెప్పా. అది నిన్నటితో నిజమైంది. అంటే కూటమి కలిసినప్పటికీ ఆ సమావేశంతో విపరీతమైన జనం. నేను కూడా ఒక ప్రేక్షకుడిగా వెళ్ళా ఆ సభకి. ఈవినింగ్ రిటర్న్లో ఫ్లైట్ దొరికే అవకాశం లేక ఆ ట్రాఫిక్లో బై రోడ్ సుమారు 2014 తర్వాత హైదరాబాద్ టు విజయవాడ కారులో ప్రయాణం చేసింది నిన్నే. అంత ట్రాఫిక్ జామ్, ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైం లేదు. అంటే ప్రాక్టికల్గా ప్రజల్లో స్పందన ఎలా ఉంటుంది, ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద ఉండటానికి అవకాశం లేదు కనుక, ఎందుకంటే నేను ఇంకా ఈ రోజుకి ఏ పార్టీలో సభ్యుడిని కాదు కనుక ఒక ప్రేక్షకుడిగా అఫ్కోర్స్ వివిఐపి పాస్లో ఫస్ట్ రోలోనే కూర్చున్నప్పటికీ ఒక ప్రేక్షకుడిగానే నేను వెళ్ళటం జరిగింది. ఆ స్పందన ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అనే ఒక తపనతో, ఒక తాపత్రయంతో నేను ఊహించిన దానికన్నా ఎన్నో రెట్లు స్పందన. నాకు పోలీస్ శాఖతో సంబంధాలు ఉన్నాయి కదా, ఎందుకంటే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు ఎక్కువ మంది కూడా మాట్లాడతారు, ఎందుకంటే ఈ ప్రభుత్వం పోతుంది కాబట్టి. తక్కువలో తక్కువగా లీస్ట్ కన్జర్వేటివ్ ఎస్టిమేషన్ ప్రకారం 6 లక్షల పైగా జనం హాజరయ్యారు. అంటే అందులో సగానికి పైగా సభాస్థలికి చేరలేకపోయారు. 15 కిలోమీటర్లు అటు ఒంగోలు నుంచి చిలకలూరుపేట హైవే కానీ, ఇటు గుంటూరు నుంచి చిలకలూరుపేట కానీ, అటు నరసరావుపేట నుంచి వచ్చే ఆ చిన్న రోడ్లు అవి కానీ మొత్తం చోక్, టోటల్ స్టాగ్నేషన్. అయినప్పటికీ మహిళలు కూడా 10 కిలోమీటర్ల దూరం కూడా నడిచి వచ్చేసారు. చాలామంది నడవగలిగిన వాళ్ళందరూ వచ్చేసారు. ఎంత స్పందన అంటే, నేను అక్కడ గ్రీన్ మ్యాట్లు లేవు సిద్ధం సభల్లో లాగా, ఎవరిని బలవంతంగా తీసుకొచ్చింది లేదు, ఒక రూపాయి డబ్బు ఇచ్చింది లేదు, జగన్మోహన్ రెడ్డి లాగా మద్యం ఇచ్చింది లేదు. కేవలం అభిమానులు రావాలి అనుకుంటే వాహనాల ఏర్పాటు తప్ప ఇంకే ఇతర ఏర్పాట్లు కూడా చేయనప్పటికీ కూడా నిండు మనసుతో ఈ ఉన్న దరిద్రాన్ని వదిలించుకోవాలని, ఆశీర్వదించటం కోసం chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఈ కూటమి భారతీయ జనతా పార్టీతో కలిసిన ఈ కూటమిని, అలాగే నరేంద్ర మోడీ గారిని ప్రత్యక్షంగా చూడాలి అని ఆపేక్షతో అన్ని లక్షల మంది రావటం డెఫినెట్గా తాడేపల్లిలో. మరి నిన్నైతే మరి ఎన్ని టీవీలు పగిలినాయో నాకు తెలీదు, అంటే రీప్లేస్ చేయడానికి కూడా వెంటనే రెడీగా ఉండుండవు కాబట్టి ఒకటి రెండు అయితే ఒకటి రెండు గదుల్లో ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఆ రెండు అయితే గ్యారంటీగా బద్దలైపోయి ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మశాంతికి, అంటే బతుకున్న వాళ్ళకి కూడా ఆత్మ ఉంటుంది కదా, ఆత్మశాంతికి సాక్షిలో రాయించుకున్నారు. లక్షకు లోపే జనం, అసలు ఇంట్రెస్ట్ చూపెట్టని జనం. ఇలా నీకు 1,00,000 మంది వస్తే 15 లక్షల మంది అని చెప్పి గ్రీన్ మ్యాట్లు వేసి మనుషులు లేకుండా సినిమాలు చేస్తావా? విలేకరులను అలౌ చేయవా? ఇక్కడ ఎంటైర్ గెలాక్సీ ఆఫ్ మీడియా అక్కడ ఉంది, వాళ్ళని అడగండి, చెప్తారు ఎన్ని లక్షల మంది వచ్చారు. ఆ ఏరియల్ షాట్స్ ఇంక్లూడింగ్ హైవేస్, ఆ ఏరియల్ షాట్లు చూస్తే మతిపోతుంది. కొందరైతే ఈ దశాబ్దంలో ఇటువంటి సభ చూడలేదు అని కూడా చెప్తున్నారు. ఇంకా మరి వీళ్ళ ఏడుపులు ఇలాగే ఏడుస్తుంటే అది ప్రజలైతే అర్థం చేసుకోగలిగారు. స్పష్టంగా ప్రూవ్ అయింది ఏంటంటే కూటమిని ప్రజలు ఆశీర్వదించారు. ఎటువంటి ఒత్తిళ్ళు లేకుండా, డ్వాక్రా మహిళల మీద ప్రెషర్ లేకుండా, వాలంటీర్ల విచ్చలవిడితనంగా ఇచ్చే వార్నింగులు లేకుండా, కేవలం ఇంటిమేషన్తో, పార్టీల మీద అభిమానంతో, అంతకంటే ముఖ్యంగా మనల్ని మనం కాపాడుకోవాలి. పైగా ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం ఈ మీటింగ్ మరింత విజయవంతం అవటానికి, ఎందుకంటే లేదంటే బెదిరించే వాళ్ళు వీళ్ళు, ఎవరైనా మీటింగ్కి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు మీటింగ్కి, మాకు తెలిసింది అని. ఇంకా అసలు ఆ ప్రజల స్పందన, మరి ఆ ప్రజల స్పందన గురించి మాట్లాడుకునేటప్పుడు మరి నేను కూడా కొంతవరకు వెళ్ళగలిగాం పోలీసుల సహకారంతో. Last at least 750-800 meters ప్రాంగణానికి వెళ్ళేటప్పుడు నడిచే వెళ్ళవలసి వచ్చింది. అక్కడ దాకా కారు తర్వాత వచ్చింది పార్కింగ్కి. మరి నడిచి వెళ్తూ ఉంటే మరి జనంలో కూడా నాపై వాళ్ళు చూపిన అభిమానం, నాతో ఫోటోలు దిగడానికి కావచ్చు, కోర్స్ నేను ఎంతో సంతోషంగా నన్ను ప్రేమగా పలకరించిన వారందరికీ కూడా yes, I reciprocated in a much better way. కానీ ఆ ప్రజల్లో ఆ వ్యక్తి మీద ఉన్న ఆ జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఉన్మాద తత్వం ఉన్న వ్యక్తి మీద ఉన్న ఆక్రోశం నా మీద చూపెట్టిన ఆప్యాయతలో నేను చూశా. నన్ను ఒక మాట మెచ్చుకుంటే అతన్ని మూడు మాటలు తిడుతున్నారు. నన్ను మెచ్చుకుంటూ అతన్ని మూడు మాటలు తిడుతున్నారు. వందల సంఖ్యలో అయితే కాదు, వేల సంఖ్యలో, వేల సంఖ్యలో. అక్కడ కూర్చున్నప్పుడు కూడా, ఎదురు ఉన్న ఫస్ట్ రోలో కూర్చున్నప్పుడు కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ రావటం, అతనే తిడతాం అంటే ఎంత ఆక్రోషం. మీరు పెయిడ్ ఆర్టిస్టులు అనుకోండి, పెయిడ్ ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డి సభల్లాగా వచ్చే పెయిడ్ ఆర్టిస్టులు అయితే అలా ఉండరు. ఎందుకంటే కేవలం ఈ ప్రభుత్వం పోవాలి అనే ఒక సంకల్ప బలంతో వాళ్ళు వచ్చారు తప్ప ఎటువంటి ప్రలోభాలకు లోబడి వచ్చిన వాళ్ళు అక్కడ కనపడలే. అంత కసి, ఈ ప్రభుత్వాన్ని దించాలి అన్న కసి, తమను తాము కాపాడుకోవాలి అన్న కసి చాలా స్పష్టంగా ఆ జనాల్లో చూసిన తర్వాత నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, 4 సంవత్సరాలు నన్ను రాచి రంపాన పెట్టిన, కొట్టిన ఈ వెధవ నా కొడుకు, దారుణంగా హింసించిన, ఏ ప్రజలకి తెలియాలి ఇతను చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా దోపిడీలు, ఎక్కడికక్కడ దోపిడీ.
ఇవన్నీ చూసిన తర్వాత నిన్న మీటింగ్ తర్వాత నేను పడిన తిన్న తన్నులు కానీ, కాన్స్టిట్యున్సీ వదలవలసి వచ్చి, నా ఇల్లును వదలవలసి వచ్చి, పార్లమెంటు సమావేశాలు లేనప్పుడు కూడా ఢిల్లీలో ఎండాకాలం ఎండ దరిద్రం, శీతాకాలం చలి దరిద్రం, ఎక్సెప్ట్ 2 నెలల్లో అసలు ఢిల్లీలో ఉండలేం. ప్రజెంట్గా ఉండేది 2 నెలలే. ఎండాకాలం అతివృష్టి, శీతాకాలం అతివృష్టి. అయినప్పటికీ కూడా మరి అక్కడే ఉండి ఇవన్నీ కూడా ప్రజల్లో జాగృతి కలిగించడానికి నేను ఏ ప్రయత్నం అయితే చేశానో ఆ రిజల్ట్ నాకు నిన్న చూసిన తర్వాత నా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. అంత క్రౌడ్లో జనం మాట్లాడిన మాటలు విన్న తర్వాత really I felt so happy. అటువంటి కన్నీళ్ళని ఆనంద బాష్పాలు అంటారు. ఆనంద బాష్పాలు వచ్చినాయి. అంటే శవం దగ్గర శవాన్ని చూసి నవ్వేవాడికి ఆనంద బాష్పాలు అంటే ఏంటో తెలియదు కానీ, బట్ రియల్లీ I felt. ఇక మళ్ళీ నా సుత్తి మానేసి సభ విషయానికి వస్తే చాలా అంటే కొంత జనం ఆశించిన స్పష్టత ఫస్ట్ మీటింగు మైకులు లేకుండా చేశారు. ఎందుకంటే ఈ పోలీసులు నీట్గా పుల్లారావు గారు అరేంజ్ చేశాడు. ఆ మైక్ సిస్టమ్స్, ఆ కంట్రోల్ సెంటర్స్ ఉన్న దగ్గర చుట్టూ బ్యారికేడ్ పెట్టి ఎవరో రాకుండా చేశారు. కానీ ఒకేసారి పోలీస్ రాంగ్ హ్యాండ్లింగ్తో జనం అందరూ అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారి సభకి 3 సార్లు అంతరాయం కలిగించారు. ఆ అంతరాయం వలన డెఫినెట్గా ఏదో ఒక ఉద్దేశంలో మాట్లాడేటప్పుడు బ్రేక్స్ వచ్చినప్పుడు ఎక్స్టెంపోర్ మాట్లాడే వాళ్ళకి కాగితాల మీద రాసుకునేవాడికి పర్లేదు, దడదడ చదువుకుంటారు. కానీ ఎక్స్టెంపోర్ మాట్లాడే వాళ్ళకి కొంత అసౌకర్యం ఎక్కువగానే కలుగుతుంది. అటువంటి అసౌకర్యం వరకు మరి పోలీసులు చేశారా, ప్రతిపక్షాలు చేశారా, ఎలాగైనప్పటికీ కూడా ఆయన స్పష్టంగా ఈ ప్రభుత్వం పోవాలి అని మంత్రులు అంటే cabinet is headed by chief minister. So వీళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి అవినీతి చేస్తున్నారని చాలా స్పష్టంగా చెప్పి ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, కేంద్రంలో రాష్ట్రంలో double engine growth, double engine సర్కారు ఉండాలి అంటే ఈ కూటమి ఇక్కడ అక్కడ కూడా అద్వితీయమైన విజయం సాధించాలి అని చెప్పి చక్కటి పిలుపునిచ్చారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం, నిన్న ప్రారంభం. నెక్స్ట్ రాబోయే మీటింగ్స్ డెఫినెట్గా రాష్ట్రంలో ఇంకో 4-5 మీటింగ్లన్నా కనీసం మోడీ గారు ఉంటాయి, అలాగే అమిత్ షా గారు ఉంటాయి. ఆ మీటింగుల్లో మనం ఆశించిన దానికన్నా అతి ఎక్కువ స్థాయిలో డెఫినెట్గా ఆ దాడి అనేది ఉంటుంది. మాటలు కాదు, చేతల్లో చాలా స్పష్టంగా అది ఉండబోతుంది. మరి వీరు చాలా ప్రయత్నాలు చేశారు. మరి వారి కొందరి అనునాయుల ద్వారా, ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్న కొందరు అధికారుల ద్వారా 3-4 ఫేజుల్లో ఎలక్షన్లు ఉంటే మరి అలా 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 వారి ఓటర్లను అందరినీ చెప్తారు కదా సదర్ గారు మా ఓటర్లు వేరని, ఆ వేరు ఓటర్లని తరలించి చాలా జిమ్మిక్కులు చేయాలని చూశారు. అది ఫెయిల్ అయ్యారు. అలాగే సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం మొత్తం ఒక్క బోర్డు కూడా లేకుండా సిద్ధం అని చెప్పి నాకు ఒక కళ ఉందని రాత్రులు ఇలా కళ్ళ కంటానని చెప్పి చాలా చెత్తంతా పోస్టర్ల రూపంలో, సారీ ఫ్లెక్సీల రూపంలో పెద్ద పెద్ద ఆకాశంలో ఫ్లెక్సీలు కట్టేశారు. అన్ని బోర్డులు ఏముంది, వాళ్ళకేం పేమెంట్ ఎవరు ఫ్రీగా తీసుకుంటారు, ఎవరితోనూ కట్టిస్తారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా రిమూవ్ చేయటం, అలాగే ఆఫీసుల్లో ఉన్న అతని ఫోటోలు కూడా డెఫినెట్గా తీసి పక్కన పడేస్తారు. ఆ తర్వాత పర్మనెంట్గా ఎలాగో అవి కాలగర్భంలో నేల గర్భంలో కలిసిపోవాల్సిన చిక్కటి చిరునవ్వు ఫోటోలు అవి ఆడి దారిన అవి ఎలాగో పోతాయి. మరి ఇప్పుడు సమయం ఉంది. ఇతను చేసిన కుట్రలు, ఇతను చేసిన అన్యాయాలు ప్రజలకి మరింత చేరువ చేయడానికి మా అందరికీ కూడా తగినంత సమయం అదృష్టవశాత్తు ఎలక్షన్ కమిషన్ మనం ఫస్ట్ ఫేజ్లో పెట్టకుండా నాలుగో ఫేజ్లో పెట్టినందువల్ల చాలా అడ్వాంటేజ్ వచ్చింది. కోర్స్ మా క్యాండిడేట్లకి ఎండలో మే నెల అంటే ఎండలు ఎలా ఉంటాయో తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా నన్ను అప్పటికి 3 సంవత్సరాల క్రితం అంటే మే 14 తీసుకెళ్ళాడు నన్ను జగడు, కొట్టించాడు, చూశాడు.
ఒకరోజు ముందు అనగా మే 13తో, అంటే మే 14 నన్ను కొట్టాడు, మే 13తో ఒకరోజు ముందుగా వాడి పీడ ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా విరగడవుతుంది. మీరందరూ కూడా మే 13వ తారీఖుకి మీ కాళ్ళ మీద, మీ అరికాళ్ళ మీద ఆ దరిద్రులు కొట్టిన దెబ్బలుగా భావించి మళ్ళీ ఎటువంటి ఎవరికీ కూడా, ప్రజలకే కాదు, ప్రజాప్రతినిధికి కాదు, అన్యాయంగా ఒక పాలకుడైన నీచ ప్రవృత్తి కలిగిన వ్యక్తులు వీడియోల్లో ప్లే చేస్తూ చూసి ఆనందించే, ఇష్టం వచ్చినట్టు పోలీసుడు ఏమన్నా పడితే అది తీసుకెళ్ళి కొట్టే ఈ సంస్కృతికి మే 13వ తారీఖు పూర్తి విశ్రాంతి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి మీటింగ్లు ఇంకా ఎన్నో జరగాలి. పెద్దలు chandrababu naidu గారు కూడా రాష్ట్రానికి మోడీ గారి అవసరం, దేశానికి మోడీ గారి అవసరం ఎంత ఉంది అన్నది చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా అద్భుతంగా ఆయన ప్రసంగంలో ఆయన తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు తన సహజమైన శైలిలో చాలా బాగా గంజాయిని గంజాయి క్యాపిటల్గా చేశారని, క్యాపిటల్ లేని రాష్ట్రంలో ప్రభుత్వమే సారా అమ్ముతుందని, ఆ సారా అమ్మేది జగన్మోహన్ రెడ్డి, చేస్తున్నది సారా వ్యాపారం అని, అందరి ఆరోగ్యం ఇంత దారుణంగా పోవటానికి జగన్మోహన్ రెడ్డి కారణం అని, ఇటువంటి విషయాలన్నీ చక్కగా ఆయన చెప్పారు. ఇక సత్య గారు, సత్యకుమార్ మాకు మంచి స్నేహితులు, ఆయన స్పీచ్ ఎక్స్ట్రాడినరీ. అంటే రాష్ట్రంలో ఈ రాక్షస పాలనని అంతమొందించవలసిన అవసరం గురించి తన సహజమైన శైలిలో అత్యద్భుతంగా సత్యకుమార్ గారు ఆ వేదికని చక్కగా ఉపయోగించుకున్నారు. ఆయన చెప్పారు అంటే, ఆయన జాతీయ కార్యదర్శి, ఆయన చెప్పారు అంటే భారతీయ జనతా పార్టీ ఎంత కోపంగా ఉందో. ఎందుకంటే అన్నీ ప్రధానమంత్రి గారే చెప్పక్కర్లా, కొన్ని వారు చెప్పవలసిన దాన్ని ఆ పార్టీలోని సీనియర్ వ్యక్తుల ద్వారా వ్యక్తీకరిస్తారు. సో కాబట్టి సత్యకుమార్ గారు మాట్లాడిన ప్రతి మాట మనం అది భారతీయ జనతా పార్టీ అంతరంగం, నరేంద్ర మోడీ గారి అంతరంగం.